యేసుకు సర్వశరీరుల మీద అధికారముంది. ఆయన బలవంతాన ఈ లోకంలో అందరి మోకాళ్లు వంచగలడు. కాని ఇప్పుడు ఆయన ఎవరినీ బలవంత పెట్టడు. అయితే ఒక రోజు రాబోతోంది. ఆ రోజున అన్ని మోకాళ్లు ఆయనకు వంగాల్సిందే. సంఘాన్ని దేవుడు యేసు ప్రభువుకు కానుకగా ఇచ్చాడు. ఆయన దగ్గరికి వచ్చిన వారు నిత్య జీవము కొరకై ఏర్పరచబడిన వారు. ఆయన దగ్గరికి వచ్చిన వారు నిత్య జీవం పొందుతారు. దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు గాని వారు దేవుణ్ణి ఏర్పరచుకోలేదు. దేవుడు అద్వితీయుడు. ఆయన సత్యదేవుడు. ఈ దేవుణ్ణి, దేవుడు పంపిన యేసుక్రీస్తును ఎరిగి ఉండడమే నిత్యజీవం. వచ్చే వ్యక్తి యేసును ఎరిగినవాడై తండ్రి యేసుక్రీస్తు ఒకటే అని గ్రహించి నిత్యజీవం పొందుతున్నాడు.